ఈ సందర్భంగా TV9తో ఎక్స్క్లూజివ్లీ ఒక మాట చెప్పారు ఆయన. విద్యుత్ ఒప్పందాలపై విచారణ దాదాపుగా పూర్తయిపోయిందని చెప్పారు. దీనిపై రిపోర్టు కూడా సిద్ధంగా ఉంది అన్నారు. TV9తో Justice Narasimha Reddy ఈ కమెంట్ చేశారు. ఒక్క కేసీఆర్ వివరణ మాత్రమే ఇక తీసుకోవాల్సి ఉంది, అదొక్కటే బ్యాలెన్స్ ఉంది. సుప్రీంకోర్టులో కేసు వేశారని తెలిసి ఆగిపోయాను అంటున్నారు Justice Narasimha Reddy. అహంకారంతో వ్యవహరించే వారికి కాలమే సమాధానం చెప్తుందని వ్యాఖ్యానించారు ఆయన.
Report is ready with me. ఎప్పుడు నేను హైకోర్టు వాళ్ళు హైకోర్టులో కేసు వేసినప్పుడు ఆగిన తర్వాత ఎవరు ఇంకేమన్నా జవాబులు వస్తాయి, అందరు అయిపోయినాయి, ఈయన ఒక్కందే రావాలి. ఆగిన ఒక వారం రోజులు ఆగిన తర్వాత రిపోర్ట్ రెడీ చేసి ఈ యోగ ఏమైందంటే నేను ఈ ఫ్రైడే అన్న సాటర్డే ఇద్దాం అనుకున్నాను. ఈలోగా సుప్రీంకోర్టులో కేసు పడిందని తెలిసింది. ఇది కేసు పడిందని తెలిసిన తర్వాత కూడా ఇస్తే బాగుండదు కదా అని just I stopped there. But I feel satisfied about it. And to be frank with you, I agreed with some of his contentions also. కానీ కాలగర్భం రానా సమయమే తెలియజేస్తుంది. ఈ మిడిసిపాట్లతోని, ఈ అధికార అహంకారాలతోని, డబ్బు అహంకారంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడంటే అది కాలమే తెలుస్తుంది.